ఫ్రెండ్స్, మా శంకరాపురంలో పెట్టారు వినాయక విగ్రహము. చూడండి, ఇక్కడ డెకరేషన్ చేస్తాను చూడండి. ఇక్కడ మీకు ఏ దేవుడు మీరు కనుక్కోండి. ఒకవైపు శ్రీరాముడు ఉన్నాడు, ఒకవైపు బలరాముడు ఉన్నాడు. మనం లోపలికి వెళ్తున్నాము.
Rama Rama, Hare Hare. Hari బోల్. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama Rama Rama, Hare Hare. Prabhupada की, श्रील प्रभुपाद की, बोलो प्रेमदान हरिनाम संकीर्तन महायज्ञ की जय, गौर प्रेमानंदे। Thank you very much. మనకి వినాయకుడు ఎలాంటి ఆపదలున్నా, ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా వాటి నుంచి బయటపడేసి మనల్ని ఎంతో ప్రశాంతమైన జీవితానికి తీసుకెళ్ళడానికి ఆశీర్వదిస్తాడనమాట. సో అందుకే ఆయనకి ఎంతో గొప్పగా ఈ విధంగా హరినామ సంకీర్తనం చేస్తూ, భజనలు కీర్తనలు చేస్తూ, రోజంతా భగవంతునికి ఈ విధంగా భజనలు చేస్తే ఎంతో ఆనందపడి ఆయన యొక్క ఆశీర్వాదాలు మనందరికీ ఉంటాయన్నమాట. జై శ్రీ జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. బయటపడేసి.